హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా ఈజీగా మన రైస్తోనే, అంటే నార్మల్ రైస్తోనే మీకు బిర్యానీ చూపిస్తున్నాను అనమాట. టమాటా కాజు బిర్యానీ. అయితే ఇది మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. బిర్యానీ అయితే మనకు లేట్ అవుతుంది కాబట్టి ఈ రైస్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఇగో నార్మల్ రైస్ని చేసేసుకున్నాను నేను. ఈ నార్మల్ రైస్లో ఏం వేయలేదు, ఓన్లీ వాటర్తోనే ఉడికించుకున్నాను అనమాట. ఓకే, రైస్ చేసుకుందాం పొడిగా. ఇప్పుడు ఇక్కడ నేను అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. క్యారెట్, ఆలుగడ్డ, టమాటా, నిమ్మకాయ అండ్ కాజు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆలుగడ్డ అనమాట. ఇవి ఇట్లా కట్ చేసుకున్నా. నెక్స్ట్ మనం పెరుగులో మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. వీటన్నింటినీ ఆ పెరుగులో వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వీటన్నింటినీ ఇందులో వేసేసి కలుపుకోవాలన్నమాట. గరం మసాలా అంటే ఏం లేదు, దానిలో చెక్క, లవంగా, ఇలాచి, షాజీరా అనమాట. ఇది ఇట్లా పేస్ట్ అయిపోయింది. పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నెయ్యి, ఆయిల్ తీసుకున్నా నేను. అందులో చెక్క, ఇలాచి అవి మనకు కావాల్సినవి వేసేసుకుందాం. లవంగా, స్టార్ అన్నాస్ అనమాట. నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని బిర్యానీలాగా. ఓకే, ఇట్లా అయిపోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులో క్యారెట్ అండ్ కాజు వేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగాలి. ఆ తర్వాత మనం ఆలు తీసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఆలుగడ్డ వేసుకుంటున్నా. ఇవి ఇందులోనే వేగాలి, బాగా మెత్తగా అయ్యే వరకు వేగాలి బాగా. నెక్స్ట్ టమాటా తీసుకుందాం. ఇది టమాటా కాజు కాబట్టి టమాటా కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా. నేను ఒక 3 టమాటాలు తీసుకున్నా. ఇది బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి ఒకటి.
నెక్స్ట్ ఆ పేస్ట్ మనం కలుపుకున్న పెరుగు పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి, బిర్యానీ పేస్ట్ని. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. మ్యాక్సిమం మనకు ఆలుగడ్డ అన్నీ ఉడికిపోవాలన్నమాట దీంట్లోనే. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుంటున్నా. ఇప్పుడు మనం చేసుకున్న రైస్ని పైన వేసేసుకుందాం. తర్వాత ఫుడ్ కలర్ని వేసుకుందాం. నేను ఎల్లో తీసుకున్నా. నెక్స్ట్ మళ్ళీ కొత్తిమీర, పుదీనా చల్లుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దమ్ముకు చేసుకోవాలి. తర్వాత చూసుకోవాలి ఒకసారి ఓపెన్ చేసి, ఎందుకంటే మాడిపోకుండా. ఓకే, నాకైతే రైస్ రెడీ అయిపోయింది కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన, ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నా నేను. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన టమాటా కాజు బిర్యానీ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు నార్మల్ రైస్తోనే చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ పని కూడా ఉండదు మనకు. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి తప్పకుండా.